ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారి దివ్య లీలల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ సాయిదాస్ స్వామి రచించినటువంటి శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో వెంకటేశ్వర శాస్త్రి గారి తండ్రి గారు పక్షవాతంతో బాధపడుతూ ఉండేవారు. అప్పుడు వెంకటేశ్వర శాస్త్రి గారి పెద్దన్నయ్య ఖమ్మంలో ఉండగా ఆయన వద్దే వీరి తండ్రి ఉండేవారు. ఆ సమయంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఖమ్మంలోని వెంకటేశ్వర శాస్త్రి గారి పెద్దన్నయ్య ఇంటికి వెళ్ళారు. అప్పుడు అన్నా వదినలు శ్రీ స్వామీజీ వారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించారు. అప్పుడు స్వామీజీ వెంకటేశ్వర శాస్త్రి గారి తండ్రి గారితో అన్నారు, మా దర్శనం కోసమే మీరు ఇంకా ఉన్నారు, మీ వ్యాధి మీరు భయపడ్డంతగా మిమ్మల్ని బాధించదు అని. ఆ విధంగా ఆశీర్వదించారు స్వామీజీ. వెంకటేశ్వర శాస్త్రి గారి తండ్రి గారు ఒకసారి అడిగారు, తనకు ఢిల్లీ వెళ్ళి కృష్ణుడి ఇంట్లో అంటే వెంకటేశ్వర శాస్త్రి గారు మూడవ అన్నయ్య ఇంటికి వెళ్ళాలి అని అన్నారు. అక్కడ ఉండి రావాలి, వారిని చూడాలి అని ఉంది అని చెప్పేసి వెంకటేశ్వర శాస్త్రి గారికి చెప్పటంతో తండ్రి కోరిక ఎలా తీర్చాలో అనే ఆలోచనతో ఉన్న ఆయన ఢిల్లీలోని ఆయన మూడో అన్నయ్యకు సమాచారం పంపి, నాన్నను తీసుకొస్తాను, అక్కడికి తీసుకురమ్మంటున్నారు అని చెప్పగా, అన్నా వదినలు ఏం చెప్పారంటే, ఆయన పక్షవాతంతో బాధపడుతున్నారు కదా, నువ్వు చాలా ఇబ్బంది పడతావేమోనని హెచ్చరించారు. అయినప్పటికీ ఏదో రకంగా తీసుకువెళ్ళాలి, తండ్రి కోరిక తీర్చాలి అనే ఆలోచనతో ఉన్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. ఒకరోజు ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆ ధ్యానంలో సుభద్ర శ్రీకృష్ణ పరమాత్మతో అంటూ ఉంటుంది, అన్నయ్య, మా శక్తి మీద మాకు విశ్వాసం లేదు, పాండవులం అందరం నీ అభయాన్ని నమ్ముకుని జీవిస్తున్నాము అని. దానికి శ్రీవారు సింహాసనం మీద కూర్చుని వేణువుని ఒక రకంగా కదిలిస్తూ, అంత నమ్మకం ఉంటే భయమెందుకమ్మా అని మాత్రమే చెరగని చిరునవ్వుతో అంటారు. వెంటనే వెంకటేశ్వర శాస్త్రి గారు జపం ఆపేసి ఎంతో సంతోషంతో అప్పుడే నిశ్చయించుకున్నారు తన తండ్రిని ఢిల్లీకి తీసుకువెళ్ళాలని. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఉండగా భయం ఎందుకు?
అని చెప్పేసి అనుకున్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. హెచ్ఎంటీలో పనిచేస్తుండేవారు ఈయన. ఆఫీస్కు వెళ్ళంగానే హెచ్ఎంటీ కాలనీలోని శ్రీ ప్రసాద్ శాస్త్రి గారి ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు వచ్చారని, తనను రమ్మని చెప్పారు అని. అప్పటికప్పుడు సెలవు పెట్టి వెళ్ళి నమస్కారం చేసుకుని కూర్చున్నారు మౌనంగా వెంకటేశ్వర శాస్త్రి గారు. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అడిగారు, ఏదో చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని. దీంతో తన తండ్రి గారిని ఢిల్లీ తీసుకువెళ్ళాలని చెప్పడంతో మధ్యలోనే శ్రీ స్వామీజీ అన్నారు, తీసుకువెళ్ళు, ఏం భయం లేదు, నీకే కష్టం కలగదు, తండ్రి సంతోషిస్తే దేవతలు సంతోషిస్తారు అని బొట్టు పెట్టి ప్రసాద్ శాస్త్రి గారి ఇంట్లో భోజనం చేసి వెళ్ళు అని చెప్పారు స్వామీజీ. ఆ వాక్కు ఫలితంగా ఖమ్మం నుండి వెంకటేశ్వర శాస్త్రి గారి అన్నయ్య వాళ్లే తన తండ్రి గారిని ఏపీ ఎక్స్ప్రెస్లో ఎక్కించే వరకు ఉన్నారు. ఆ తర్వాత వెంకటేశ్వర శాస్త్రి గారు తనకు ఎల్టీసీ సదుపాయం ఉన్నందున ఫస్ట్ క్లాస్లో తండ్రిని తీసుకుని ఆయన, ఆయన భార్య హరిప్రియ, హరిణి తదితరులంతా ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీకి వెళ్ళగానే అక్కడ కృష్ణమూర్తి గారు రైలు దగ్గరకు వచ్చి వీల్ చైర్ తీసుకుని తన తండ్రిని ఇంటికి తీసుకువెళ్ళారు. కొన్ని రోజులు అక్కడ ఉన్న తర్వాత తిరుగు ప్రయాణం వరకు వెంకటేశ్వర శాస్త్రి గారి అన్నయ్య కృష్ణమూర్తి అంతా చూసుకున్నారు. వెంకటేశ్వర శాస్త్రి గారికి పెద్దన్నయ్య శివరామకృష్ణ శర్మ, చిన్నన్నయ్య రామచంద్రరావు, మూడవ అన్నయ్య కృష్ణమూర్తి, అలాగే ముగ్గురు వదినలు అంటే చాలా ఇష్టం. వారంతా వెంకటేశ్వర శాస్త్రి గారిని గారాబంగా ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. మేమంతా లేమా, అమ్మా నాన్నల్ని నీ దాకా రానిస్తామా, నీకు ఏ ఇబ్బంది కష్టం కలగకూడదు, అదే మా కోరిక అనేవారు వారంతా. తల్లిదండ్రులను వంతుల వారీగా చూసుకునే ఈ రోజుల్లో అలాంటి అన్నయ్యలు వదినలు ఉండటం అదృష్టమని అంటారు వెంకటేశ్వర శాస్త్రి గారు. అందుకేనేమో మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒక రోజున ఆయనతో ఇలా అన్నారు, చక్కగా చిరునవ్వుతో, నీకు మీ అన్నయ్యలంటే చాలా ఇష్టంలాగా ఉందే, అంత ప్రేమ వాళ్ళ మీద అని. అప్పుడు అవును అని చెప్పారు వెంకటేశ్వర శాస్త్రి గారు. ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అడిగితే చెప్పలేను, నాకు విపరీతమైన ఇష్టం వారంటే అని వెంకటేశ్వర శాస్త్రి గారు అనడంతో శ్రీ స్వామీజీ కూడా అన్నారు, అంత ప్రేమగా ఉండే అన్నదమ్ములు ఈ లోకంలో చాలా అరుదు అని. కాసేపాగి, అన్నయ్యలకి ఎప్పుడూ ఎదురు సమాధానాలు చెప్పకు, వారితో ఎప్పుడూ వినయంగా ఉండు అని సూచించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో యూసఫ్ గూడాలో పిఏఓ గారింట్లో శ్రీ స్వామీజీ దగ్గర సాయంత్రం సమయంలో కూర్చున్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. చాలా అన్యమనస్కంగా ఉన్నారు. అయినా కూడా శ్రీ స్వామీజీ ప్రశాంత వదనం చూస్తూ కూర్చున్నారు. చాలాసేపు మౌనంగానే ఉన్నారు. తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, ఏమిటి ఏదో దిగాలుగా ఉన్నావే దిగులుతో అన్నారు. అప్పుడు వెంటనే వెంకటేశ్వర శాస్త్రి గారు అన్నారు, అవును స్వామీజీ, నాకు ఇష్టమైన ఎన్టీఆర్ని అకస్మాత్తుగా మోసం చేసి పదవిలోంచి దింపేశారు. ఆయన రోడ్డు మీద ప్రచార రథంలో అందరినీ కన్విన్స్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు అన్నారు. దీనికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అంటారు, ఓ సింతేనా, నీకు ఏ కష్టము వచ్చినట్టు నాకు కనపడటం లేదు, మరి ఎందుకు అలా ఉన్నావా అని అడిగాను అంతే. మళ్ళీ ఎన్టీఆర్ పదవిలోకి వస్తే సంతోషమేనా, మళ్ళీ నెలలోగా ముఖ్యమంత్రి అయిపోతాడు చాలా అన్నారు. దీంతో వెంకటేశ్వర శాస్త్రి గారు సంతోషంగా చాలు స్వామీజీ అన్నారు. మళ్ళీ వెంటనే స్వామీజీ ఇంకో కోరిక అన్నారు. స్వామీజీ అన్నారు, ఏమిటో అది అని నవ్వారు. శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుడు లాంటి పాత్రలు చేసిన ఆయన రోగంతో మంచం మీద చనిపోరాదు, ముఖ్యంగా పదవిలో ఉన్నప్పుడే పోవాలి అన్నారు. అప్పుడు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చాలా గంభీరంగా సరే మంచిది అని మాత్రం అన్నారు. తర్వాత వెంకటేశ్వర శాస్త్రి గారిని ఒక తీక్షణమైన ప్రత్యేకమైన దృష్టితో చాలాసేపు చూస్తూ ఉన్నారు. ఆ క్షణంలో చాలా బాధను అనుభవించారు వెంకటేశ్వర శాస్త్రి గారు. తరువాత ఇంకెప్పుడు ఇంకెవరి గురించి అడగను అన్నారు. దానికి స్వామీజీ అన్నారు, నీకేమైనా కావాలంటే అడుగు, అంతేగాని ఊరికే డైవర్షన్స్ పెట్టుకోకు అన్నారు. ఆ వాక్కులో అమోఘమైన శక్తి ఉంది. ఎన్టీఆర్ పరమపదించినప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, ఎన్టీ రామారావు ఒక నోబుల్ పర్సన్ అని. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.